రాష్ట్రంలోని congress ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలే telangana ప్రజలకు శ్రీరామ రక్ష అని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డిసిఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం కొత్వాల పాల్వంచ మండల పరిధిలోని పలు పంచాయతీలలో Nagaram colony, Dantalabora, SA colony, Nagaram, Thoggugudem గ్రామాలలో పర్యటించి ఎన్నికల ప్రచారం చేశారు. రాష్ట్రంలోని congress ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలే telangana ప్రజలకు శ్రీరామ రక్ష అని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డిసిఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం కొత్వాల, పాల్వంచ మండల పరిధిలోని పలు పంచాయతీల్లో Nagaram colony, Dantalabora, SC colony, Nagaram, తొగ్గూడెంలలో పర్యటించి ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ ప్రభుత్వం చేపడుతున్న ఇందిరమ్మ ఇండ్లు, మహిళలకు ఉచిత రవాణా, 200 యూనిట్ల లోపు కరెంటు ఉచితం, సన్నబియ్యం సబ్సిడీపై గ్యాస్ పంపిణీ, రైతుల రుణాల మాఫీ, ఎకరాకి 12,000 రైతు భరోసా, సన్నధాన్యానికి క్వింటాకు 500 బోనస్, తెల్ల రేషన్ కార్డుల పంపిణీ, ఆరోగ్యశ్రీ 2 లక్షల నుంచి 10 లక్షలకు పెంపు వంటి పథకాలను ప్రజలకు అందిస్తున్నదని అన్నారు. సర్పంచ్ ఎన్నికలలో congress అభ్యర్థులను గెలిపించాలని కొత్వాల కోరారు. కొత్వాల పర్యటన సందర్భంగా నాగారం కాలనీలలో పలు పార్టీలకు చెందిన కార్యకర్తలు కొత్వాల సమక్షంలో congress పార్టీలో చేరారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ వార్డు మెంబర్ బోడమాలి, బోడ వీరన్న, బోడ దుర్గా, బోడ ప్రసాద్, గుగులోతు వీరన్న, తాపర్ల సమ్మయ్య congress లో చేరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ జాలె జానకిరెడ్డి, జెడ్పీ మాజీ చైర్మన్ బరపటి వాసుదేవరావు, మాజీ జెడ్పీటీసీ ఎర్రంశెట్టి ముత్తయ్య, మండల congress అధ్యక్షులు కొండం వెంకన్న గౌడ్, పెద్దమ్మగుడి chairman Balineni Nageswararao, LDM coordinator Baddi Kishore, Palvancha town youth Congress అధ్యక్షులు పైడిపల్లి మహేష్, congress నాయకులు భుక్యా ప్రసాద్, చౌగాని పాపారావు, తెల్లా మహేష్, బానోతు మంచా, బుక్యా మంగు, గుగులోతు శంకర్, బుక్యా భద్రు, సమ్మయ్య, పోలేబోయిన వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.